Kaleshwaram నుంచి చుక్క నీళ్లు ఎత్తుకున్న ఏటా పదహారు వేల కోట్లు కట్టాల్సిందే. ఎత్తిపోస్తే ఖజానాపై ఏటా ఇరవై ఐదు వేల కోట్ల భారం. రాష్ట్ర బడ్జెట్లో ఇరవై శాతం నిధులు ఈ ప్రాజెక్టుకే ఖర్చు. వచ్చే పన్నెండేళ్ల పాటు కాళేశ్వరం గుదిబండను మోయాల్సిందే. ఫైనాన్షియల్గా ఈ ప్రాజెక్టుకు ఏమాత్రం వయబుల్ కాదు. రెండు వేల పంతొమ్మిదిలోనే బ్యారేజీలలో డ్యామేజ్ల గుర్తింపు డ్రాఫ్ట్ రిపోర్ట్లలో తేలిన కా చెప్పిన కాగ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కాళేశ్వరంపై విచారణ మొదలైంది. మేడిగడ్డపై విజిలెన్స్ డిపార్ట్మెంట్ దర్యాప్తు చేస్తున్నది. ప్రాజెక్టులలో అక్రమాలపై జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలని హైకోర్టు సీజేకు లేఖ రాశాం. రాష్ట్రానికి నీళ్లు ఇవ్వాలని మహారాష్ట్ర, కర్ణాటకను కోరుతున్నాం. ఈ ఏడాది చివరి నాటికి కొత్తగా ఐదు లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తాం. ఆయా పనులను త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించాం. ఏమున్నది, మహారాష్ట్రకు సంబంధించిన నీళ్లను తెచ్చుకుంటే కర్ణాటక మీదకి వెళ్ళి తెలంగాణకు వస్తే ఆ ఒప్పందాలు ఎవరు బాగుపడడానికి అనేది యావత్తు తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. వీళ్ళ వీళ్ళ ముచ్చట్లు, వీళ్ళ వ్యవహారాలు అన్నీ కూడా తెలిసిన పరిస్థితి మనకు తెలిసిన విషయమే. ఇక మూడు వేల కోట్ల భూమిని కొట్టేసారు. ప్రభుత్వానికి చెందాల్సిన భూమి ప్రైవేట్ వ్యక్తికి కట్టబెట్టిన అధికారులు. ఇక ఈ అధికారులు అనేది పార్టీ మారంగానే భజన పరులు లెక్క మారుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇది కాదు, ఇక్కడ జరగాల్సిన విషయం ఏంది అంటే ఏ పార్టీ వ్యక్తులైనా ఏ పార్టీ వ్యక్తులైనా అధికారుల దగ్గరికి వస్తే అధికారులు అనేటోళ్ళు శాశ్వతంగా ఉంటారు. కానీ ఇక్కడ రాజకీయ నాయకులు అయితే శాశ్వతం కాదు కదా. ఐదేళ్ళు ఉండిపోయేటోళ్ళు, అందులో ఆరు నెలలు ఎన్నికైన ఆరు నెలలకు ఆరు నెలలు వన్ ఇయర్ వరకు వాళ్లకు ఏది పూర్తిగా తెలియదు. ఎన్నికైన తర్వాత ఆరు నెలల ముందు ఎన్నికలకు కూడా పడుతుంది. మహా అంటే వాళ్ళు ఉండేది మూడు నుంచి నాలుగు సంవత్సరాలు ఉంటారు అంతే. దానికి పంచాయతీ అవసరమా? ఇప్పుడు చూడుర్రి, అధికారులు గనక నీతి నిజాయితీ నిబద్ధతతో పనిచేస్తే గనక రాష్ట్రం అతి వేగంగా, దేశమైన ప్రపంచం ఏదైనా అధికారులు సక్రమంగా పనిచేస్తే ప్రజలు బాగుంటారు. పైన ఎన్ని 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 రకాలుగా ఎన్ని చేస్తే ఏముంటుంది చెప్పుర్రి. ఎవరు ఎన్ని చేసినా కూడా ఆఖరికి ఏం ఉండదు.